మస్తాన్ సాయిని పట్టించినటువంటి లావణ్య అంటే ఈ case Raj Tarun Lavanya case issue ఒక సంచలనంగా ఉన్నటువంటి అంశంలో ఇప్పుడు ఎవరైతే మస్తాన్ సాయి దగ్గర 200 మంది వీడియోలు ఆయన హార్డ్ డిస్క్లో ఉన్నాయనేటువంటి తెలుస్తుంది. అందులో చాలామంది సినిమా రంగానికి చెందినటువంటి వారు, అదేవిధంగా ఇతర రంగాలకు చెందినటువంటి వాళ్ళు కూడా చాలామంది అమ్మాయిలు దాంట్లో ఉన్నారు అనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి బయటికి లీక్స్. సరే, అందులో కొంతమంది పేర్లు మన వాళ్ళకి కొంత తెలిసినా కానీ వాటి గురించి ఆ పేర్లు వాళ్ళ గురించి చెప్పడం సమంజసం కాదు. అంటే వీళ్ళు ఒక స్నేహితుడితో కలిసి ఇదంతా ఒక గేమ్ ఆడారు. ఎవరినైతే వాళ్ళతోటి వాళ్ళని లోబరుచుకోవటం లేదా వాళ్ళతోటి ఫ్రెండ్షిప్లో ఉండటం, బయట పార్టీలకు వెళ్ళటం, వాళ్ళకి ఏదో పేమెంట్స్ ఏదైనా ఉంటే వాళ్ళకి ఆ పేమెంట్స్ చేయటం, వాళ్ళందరినీ లింకప్ చేయటం, వాళ్ళందరినీ తీసుకురావటం, ఇట్లాంటివి జరిగినాయి అనేటువంటిది చాలా ప్రకంపనలు వస్తూ ఉన్నాయి. ఎంటైర్ ఎపిసోడ్లో చూస్తే మనకి అంటే కొత్త కొత్త అంశాలు వీటిలో వెలుగు చూస్తున్నాయి. వీటికి సంబంధించి మన మధు కరస్పాండెంట్ క్రైమ్ ఉన్నారు. మధు, ఏంటి Madhu ఈ ఎంటైర్ ఎపిసోడ్ చాలా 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 అసలు ఆశ్చర్యంగా ఉంది.
Sir good evening sir.
ఏంటి అసలు 200 వీడియోలు అంటే అసలు అతను ఏంటి, ఏం టార్గెట్, అతని లక్ష్యం ఏంటి, ఈ రకంగా వాటన్నిటిని వీడియోలు పెట్టుకోవటం ద్వారా ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నాడు, ఏంటి ఆ పైశాచికమైనటువంటి ఆనందం ఏంటి?
వీడియోలు ఉన్నాయి అనేటటువంటి వ్యవహారం అయితే బయటపడింది సార్. లావణ్య సేకరించినటువంటి హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో ఆ హార్డ్ డిస్క్లో వీడియోస్ ఉన్నాయి. సినిమా రంగానికి సంబంధించి అదేవిధంగా తనకు ఫ్రెండ్స్గా ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిలకు సంబంధించినటువంటి వీడియోలని అయితే అతను దాచిపెట్టుకోవడం జరిగింది. ఎందుకని మస్తాన్ ఎందుకని ఇలా చేశాడు అనేది ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయం సార్. ప్రధానంగా కూడా ఏ విధంగా అన్ని వీడియోలు రికార్డ్ చేశాడు అంటే మత్తుమందు అంటే వాళ్ళకు డ్రగ్స్ని అలవాటు చేయడం. వన్స్ అతని చెరలేకి వచ్చిన తర్వాత అతని రూముకో లేకపోతే బయట ఎక్కడైనా కలిసిన తర్వాత ఏకాంతంగా ఉన్నటువంటి సమయంలో డ్రగ్స్ను అలవాటు చేయడం, ఆ డ్రగ్స్ను అలవాటు చేసిన తర్వాత ఆ మత్తులోకి వెళ్ళిపోవడం. వన్స్ ఆ మత్తులోకి వెళ్ళిపోతే స్పృహ కోల్పోయిన తర్వాత మొత్తం న్యూడ్గా చేసేసి ఆ వీడియోలన్నింటినీ కూడా రికార్డు చేసి మళ్ళీ పదే పదే కూడా వాళ్ళ మీద లైంగిక దాడికి పాల్పడ్డము. ఇలా ఒకటి రెండు కాదు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అదేవిధంగా ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు అంటే నాన్ లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు సార్ ఇందులో. వాళ్ళందరికీ సంబంధించినటువంటి 200 ప్లస్ వీడియోస్ అయితే ఇప్పుడు బయటపడబోతున్నాయి. లావణ్య ప్రధానంగా కూడా కొంత కీలకమైనటువంటి సమాచారం అంటే తనను వచ్చి మస్తాన్ సాయితో పాటు మరొక వ్యక్తి వచ్చి తన ఇంటి బెదిరించినటువంటి నేపథ్యంలోని వాళ్ళు ఏమని బెదిరించారు, లావణ్య దగ్గరికి వెళ్ళేసి నీ వీడియోస్ ఉన్నాయి అనేటటువంటి వ్యవహారం ఎప్పుడైతే చెప్పి బెదిరించారో ఆమె కూడా షాక్ అయింది, ఎలా వచ్చాయి వీడియోస్ అన్నీ కూడా. సో తన వీడియోతో పాటు అంటే తన న్యూడ్ వీడియోతో పాటు మిగిలినటువంటి న్యూడ్ వీడియోస్ అన్నీ కూడా మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయి, అతని సిస్టంలో ఉన్నాయి అనేది లావణ్య గుర్తించింది. వెంటనే తన ఇంటికి వెళ్ళింది. ఒకవైపు తన ఇంటికి వెళ్తూనే పోలీసులు కూడా ఇంటిమేషన్ ఇచ్చింది. సో పోలీసులు అతని కోసం వేట మొదలుపెట్టారు. ఈమె తన ఇంటికి వెళ్ళి అతని మస్తాన్ సాయి ఇంటికి వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటిని కూడా తీసుకొని వచ్చి పోలీసులకు అప్పచెప్పడంతో వాటిని పరిశీలించినటువంటి పోలీసులు వీడు పక్కా 420, డౌటే లేదు, ఖచ్చితంగా కూడా ఇందులో ఆధారాలు ఉన్నాయని అరెస్టు చేశారు సార్. ఈరోజు అరెస్టు చేసిన తర్వాత రిమాండ్కి అయితే వెళ్ళిపోయారు. ఇదంతా కూడా అంటే రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో సార్, అప్పుడు ఇతను కూడా మస్తాన్ సాయి కూడా వచ్చేసి అతను కూడా మీడియా ముందు చాలానే మాట్లాడాడు.
అంటే మధు, అంటే ఈ వీడియోస్ని బయట పెట్టరు కదా పోలీసులు, వీటిని గోప్యంగా ఉంచుతారు. వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా తర్వాత వీటన్నింటినీ కూడా డిలీట్ చేయటం, వాటన్నింటిని ఎక్కడ బయటికి రాకుండా జాగ్రత్తలను కూడా పోలీసులే తీసుకుంటారు కదా. ఎందుకంటే చాలామంది జీవితాలు, చాలామంది వాడితో స్నేహంగా వెళ్ళటం, పార్కులకు వెళ్ళటం, లేదా గెస్ట్ హౌస్లకు వెళ్ళటం, లేదా ఫామ్ హౌస్లకు వెళ్ళటం, వాడితో వాడి రూమ్కి వెళ్ళటం, లేదా హోటల్స్కి వెళ్ళటం, ఇట్లా వాడితో వెళ్ళినటువంటి అన్ని వాడు ఆ రకమైనటువంటి ఈ అసాంఘికమైనటువంటి వ్యవహారం చేసి వాటన్నిటిని వీడియోలు తీసి వాటన్నిటిని అంటే వాళ్ళ భవిష్యత్తులో బెదిరించడానికి, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళని లోబర్చుకోవడానికి, భవిష్యత్తులో వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఈ రకమైనటువంటి వాటన్నిటికీ ఒక ప్లాన్ స్కెచ్ వేసినటువంటి నేపథ్యంలోనే ఇవన్నీ చేసి ఉంటాడా?
ఖచ్చితంగా సార్,
ఇప్పుడు పోలీసులు ఫర్దర్ యాక్షన్లో వాటన్నిటిని డిలీట్ చేయడం ఇట్లా ఒక ఉండుద్ది కదా, వాటిని బయటికి రానియరు కదా ఆ పేర్లు కానీ ఆ వీడియోలు కానీ.
అవును సార్, మీరు ఖచ్చితంగా సార్. ఎవరైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అప్కమింగ్ ఉంటారు కదా సార్, అప్కమింగ్ వచ్చేటటువంటి వాళ్ళే ఇటువంటి వాళ్ళ చేతిలో దొరుకుతూ ఉంటారు. అండ్ మోర్ ఓవర్ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత షార్ట్ ఫిల్మ్స్ తీసుకునేటటువంటి వాళ్ళు, అదేవిధంగా చిన్న చిన్న వేషాలు వేసుకునేటటువంటి సైడ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు, కొంతమంది ఫేమ్ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇతనికి చాలా అంటే చాలా క్లోజ్. సో అలా క్లోజ్ అయిన తర్వాత మీకు ఛాన్సులు ఇప్పిస్తాము, లేకపోతే మీకు బాడీ షేప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మంచి షేప్ రావాలంటే నేను చెప్పినటువంటి మెడిసిన్ వాడండి, లేకపోతే మొత్తం ఈ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో ఇది తీసుకుంటే మీకు స్వర్గంలోకి వెళ్ళిపోతారు అనేటటువంటి మాట చెప్పి తన ఫ్లాట్కు తీసుకెళ్ళి ఆ ఫ్లాట్లోనే ముందుగానే పెట్టుకున్నటువంటి సీసీ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో ఆ సీసీ కెమెరాస్లోనే వీటన్నిటిని కూడా రికార్డ్ చేశాడు.
ఓకే.
లావణ్య కూడా అదే చెప్పింది, అక్కడ ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేశాడు. ఆ సీసీ కెమెరాలోనే న్యూడ్గా ఉన్నటువంటి మొత్తం అమ్మాయిలు ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ కూడా న్యూడ్గా చేసి ఆ తర్వాత వాటి మీద లైంగికంగా దాడి చేసి ఆ దాడి చేసేటటువంటి క్రమంలోనే వీడియోలన్నింటినీ కూడా రికార్డ్ చేస్తాడు. రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ సృహలోకి వస్తారు. సృహలోకి వచ్చిన తర్వాత మీ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి అని బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ మళ్ళీ వాళ్ళ మీద ఇటువంటి అటెంప్ట్ అయితే చేశారు అని అయితే ఇప్పుడు బయటపడింది. పోలీసులు కూడా ఇక్కడ పూర్తిగా కూడా ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్లో చాలా క్లియర్గా కూడా కేవలం ఒకటే సార్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అన్మోరో మరికొంతమందికి సంబంధించి 200 మంది అమ్మాయిల వీడియోస్ ఇప్పుడు ఒక హార్డ్ డిస్క్లో అందులో భద్రపరుచున్నాయి. ఖచ్చితంగా పోలీసులు దీన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అది ఎక్కడా కూడా ఒక్క వీడియో, సింగిల్ వీడియో కూడా అయితే అక్కడ బయటికి రాదు. పోలీసులు, నార్సింగ్ పోలీసులు కూడా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కాబట్టి ఎందుకని అతను చేశాడు అంటే జస్ట్ ఒకటే, తాను ఏదైనా సరే పూర్తిగా కూడా ఒక ముఠాను ఏర్పాటు చేసుకొని ఆ ముఠా ద్వారా వ్యభిచారం చేయాలనుకున్నాడా, బెదిరించాలి అనుకున్నాడా, లేకపోతే ఏదైనా పెద్ద ప్లానే వేశాడా, వీటన్నిటికీ సంబంధించి నార్సింగ్ పోలీసులే సమాధానం చెప్పాలి సార్.